ఇదండి ఉప్పరపల్లి కోర్టు స్టేడియం. బండలాగుడు బల ప్రదర్శన పోటీలు నిర్వహించే కోర్టు ప్రాంగణం అండి. షేమియానాలతో కవర్ చేయడం జరిగింది. ప్రేక్షకులు కూడా కూర్చొని చూడడానికి వీలుగా స్టెప్ బై స్టెప్ అరేంజ్ చేయడం జరిగింది. మన క్రికెట్ స్టేడియం ఏ విధంగా ఉంటుందో ఉప్పరపల్లి కోర్టు కూడా అలాగే ఉంటుంది. ఎక్కడా కూడా ఇలాంటి ఫెసిలిటీ లేదండి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలకి. అనంతపూర్ జిల్లాలోని మొట్టమొదటి సెంటర్ పందెం కోర్టు ఇదే. ఎంతో చరిత్ర ఉంది. ఎన్నో వందల సరే ఎన్నో పదుల సంవత్సరాల చరిత్ర. నాకు తెలిసి ఇక్కడ పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం నుంచి కూడా పోటీలు నిర్వహిస్తున్నారు. గ్రామీణ క్రీడలు, ఇరుసు ఎత్తు పోటీలు, గుండు ఎత్తు పోటీలు, బండలాగుడు పోటీలు, ఇలాంటి పోటీలన్నీ.